చెప్పు, ఎందుకు పెట్టుకున్నావు ఇది?
భార్గవ్ బాగేనా? ఇటు ఇటు.
ఎంఆర్ఓ గారు సార్ అట్లా అట్లా.
దీనికి ఎంత బడ్జెట్? పేమెంట్ ఎట్లా ఇస్తారు దీనికి? ఇప్పుడు ఈ కాలువ
ఈ స్కీమ్లు తీసుకున్న ఫోటో.
కాదు కానీ అవి ఏడ చలో.
చీరలు 7 చీరలు ఉన్నాయి.
7 సెల్లలు అన్ని మూసుకుపోయాయి.
ఇక అన్నీ తెలియదు కానీ అప్లికేషన్ కూడా పెట్టిన సార్, మీకు అప్లికేషన్ కూడా ఇచ్చిన.
ఇంతకుముందు అంటే ఈయన కొత్తగా వచ్చిండు.
విఆర్ఓ, మన విఆర్ఓ సార్కు తెలుసు.
ఈ సార్ కొత్త.
ఏ చాలు చాలు సార్, జర ఆగురి. వెనక సీట్ అవుతుంది.
ఈ దృశ్యం జరగండి సార్, కొంచెం వెనక్కి. బస్.
ఓకే.
ఎన్ని పైసలు కావాలి? ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఎన్ఆర్జిఎస్ సంబంధించిన నిధులు ఇచ్చినాయో దానికి సంబంధించి మరి వాటర్ పాండ్ కానీ అదేవిధంగా సీసీ రోడ్లకు శంకుస్థాపనకు రావడం జరిగింది. ముఖ్యంగా నియోజకవర్గంలో మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా సమస్యలు మరి రోజు రోజుకు పేరుకపోతున్నాయి తప్ప మరి గతంలో రైతుల కోసం ప్రాజెక్టులు కట్టి మరి ఊరూరుకు నీళ్ళు ఇచ్చి చెరువులు నింపి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత మరి గత ప్రభుత్వంది.
మరి పూర్తి స్థాయిలో ఇప్పుడు చాలా మండలాలలో దుబ్బాక నియోజకవర్గం సంబంధించింది చాలా మండలాల్లో కూడా మరి రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్నారు ప్రజలు. మరి ప్రతి మంత్రి దగ్గరికి, ముఖ్యమంత్రి గారికి కూడా వినతి పత్రం ఇస్తే ఈ రోజు వరకు కూడా అలుకు పలుకు లేక నానా ఇబ్బందుల పాలవుతున్నాం. అన్నమో రామచంద్ర అని చెప్పి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. యాక్సిడెంట్లు అయి చాలామంది ఆసుపత్రి పాలవుతున్నారు. మరి ఇప్పటికైనా గ్రహించి మరి ఆ రోడ్లు కూడా శాంక్షన్ చేస్తే మరి బాగుంటుందని చెప్పి మరి మీ ద్వారా మరి ప్రభుత్వానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరి పార్టీలను పక్కకు పెట్టి నియోజకవర్గం అభివృద్ధి కాబట్టి ఖచ్చితంగా మరి ఈ నియోజకవర్గానికి అన్ని గ్రామాలలో మరి పంచాయతీరాజ్ సంబంధించిన నిధులు కానీ, R&B సంబంధించిన నిధులు కానీ, మరి ఈరోజు వచ్చిన ఈ నిధులు ఏదైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ సంబంధించిన నిధులు ఇంకా కూడా చాలా నిధులు కూడా మరి గతంలో ఏ విధంగా అయితే సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో మరి 24-25 సంబంధించిన ఫండ్స్ ఇప్పటి వరకు రాలేదు. మరి గతంలో చేసిన చాలామంది కాంట్రాక్టర్లు కూడా మరి బిల్స్ లేక మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రికార్డ్ అయిన తర్వాత కూడా సంవత్సరం నుంచి బిల్స్ రిలీజ్ చేయక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి ఇది గ్రహించి మరి త్వరలోనే అన్ని గ్రామాలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్లు కానీ, మరి సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాను.
భారత రాజ్యాంగ దినోత్సవ మరియు పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా ఈరోజు మరి 75వ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మరి ఎన్ఆర్జీఎస్ స్కీమ్లో అన్ని గ్రామాలలో మరి సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, స్కూళ్ళ టాయిలెట్లు కానీ ఇలా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించింది. దానికి అనుగుణంగా ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు మన హౌస్పురం గ్రామంలో వారి చేతుల మీదుగా ఈరోజు మరి ఎన్ఆర్జీఎస్ పనులను మన ఎన్ఆర్జీఎస్ కూలీలకు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రభుత్వ అధికారులకు, పత్రికా మీడియాలకు, ఎలక్ట్రానిక్ అందరికీ కూడా నా యొక్క జైభీములు, నమస్సుమాంజలి.